రైతులకు వ్యవసాయానికి కావలసినవన్నీ విత్తనాలు, ఎరువులు జిల్లాలో అందుబాటులో ఉన్నట్లు జిల్లా కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టి అన్నారు. కలెక్టర్ సత్తుపల్లిలోని తెలంగాణ ఆగ్రోస్ రైతు సేవ కేంద్రాన్ని తనిఖీ చేశారు. ఆగ్రోస్ రైతు సేవ కేంద్రంలో విత్తనాలు, ఎరువులు, మందుల లభ్యతను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఏ ఏ విత్తనాలు ఎక్కువగా అమ్ముడవుతున్నది, రైతులు అడిగే రకాలు అందుబాటులో ఉంచుతుంది అడిగి తెలుసుకున్నారు. ఎరువులు ఈ పాస్ మిషన్ ద్వారానే అమ్మకాలు జరగాలని, మాన్యువల్ గా అంగీకరించేదే లేదని కలెక్టర్ అన్నారు. ఈ పాస్ మిషన్ పనితీరును పరిశీలించారు. విక్రయాల రిజిస్టర్లు నిర్వహించాలన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం సన్నాలకు బోనస్ ఇస్తుండటంతో రైతులు వరిపై మొగ్గు చూపుతున్నారని, అధిక లాభాలున్న హార్టికల్చర్ పట్ల రైతులను ప్రోత్సహించాలన్నారు. పామాయిల్ పంట చాలా లాభదాయకమని, అంతర పంటలుగా ఇతర పంటలను సాగు చేయొచ్చన్నారు. డ్రోన్తో ఎరువులు, క్రిమి సంహారకాల పిచికారీతో ఖర్చు, సమయం ఆదా అవుతుందన్నారు. వ్యవసాయ కార్మికులు వారి వారి లక్ష్యం మేరకు విత్తన, ఎరువులు విక్రయ విక్రయ కేంద్రాల తనిఖీలు చేపట్టాలన్నారు.
పామాయిల్ తోట ఉంటుందండి, ఇంకెక్కడ ఉండదండి.
ఆ, మొత్తం ఇక్కడ చాలా వరి ఎక్కువ
మొత్తం వరేనండి ఎప్పటి నుంచో అండి.
Major crops oil palm, paddy sir. Major crops రెండే సార్.
పత్తి వేయరు.
లేదు sir, twenty one twenty one thousand paddy sir, ten thousand.
పత్తి అస్సలు ఉండదు సార్ సత్తుపల్లి మండలం.
ఎందుకని ఇక్కడ సాయిల్
అంటే పత్తి కొద్దిగా బ్లాక్ సాయిల్ కావాలి కదా సార్. కొద్దిగా వరి పొలానికి పనికొచ్చే భూములు ఎక్కువ.
మనకి రెడ్ హలో మరి డిమాండ్ ఉందా దానికి?
చాలా డిమాండ్ ఉంది సార్. లేబర్ షార్టేజ్ రావడం వల్ల డ్రోన్కి డిమాండ్ చాలా పెరిగింది.
లేబర్ ఎందుకు ఈజీ అయిపోతుంది? చేస్తే మీకు ముప్పై వేలు వస్తుంది.
ఒక ఒక డ్రమ్ము మందు కొడితే మాకు ఆరు వందలు వస్తుంది సార్ లేబర్ అయితే.
Yearly ఏడెనిమిది.
ఆ, ఇక్కడ ఉందా అండి డ్రోన్ ఫెర్టిలైజర్ ద్వారా
ఆ, ఉన్నాయి సార్, ఇప్పుడు బాగా పెరిగిపోయినాయి సార్. ఈవెన్ డ్రోన్తో ఒక కెమికల్ ఎంత ఎకరానికి కొట్టాలనేది స్టాండర్డ్ ఎస్ఓపీస్ లేవు బిలో టూ థౌసండ్ ట్వంటీ.
ఎట్లా చేయాలి?
ఇప్పుడు కంప్లీట్ ప్రతి క్రాప్కి ఒక స్టాండర్డ్ ఎస్ఓపీస్ కూడా వచ్చింది. ఎంత హైట్లో చేయాలి, ఎంత స్పీడ్తో చేయాలి.
బ్యాటరీ బ్యాటరీ ఆపరేటెడ్ సో ఒక ఎన్ని ఎకర్ది మీరు ఒక వన్ టైం ఫ్లైట్ మళ్ళీ తీసుకుని
బ్యాటరీ ఫోర్ ఎకర్ మళ్ళీ అవును సార్, because అది టెన్ లీటర్స్ కాబట్టి, టెన్ లీటర్ పర్ ఎకర్ కాబట్టి రీఫిల్ కోసం ఫోర్ ఎకర్స్ వరకు స్ప్రే చేయొచ్చు.
అచ్చా, not the battery. అండ్ మళ్ళీ బ్యాటరీ ఎంతసేపట్లో రీఛార్జ్ అవుతుంది?
ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది సార్.
అది సాలిడ్ బ్యాటరీ ప్యాక్ ఉంటుందా?
బ్యాటరీ ప్యాక్ ఉంటుంది సార్.
సో అది త్రీ ఫోర్ కొడితే మీకు ఇమీడియట్గా ఒక బ్యాటరీ ప్యాక్ తీసి ఇంకో బ్యాటరీ ప్యాక్ అట్లా పెట్టేయచ్చు, సరిపోతుందా?
పెట్టేసేయచ్చు సార్. ఆ- అలా కంప్లీట్ అయిపోతుంది. లేదు sir, అది డిపెండ్స్ అపాన్
ఫర్ the entire
పెస్టిసైడ్స్కి ఫ్రీక్వెన్సీ సార్, ఫీల్డ్ వర్క్ ఎంత ఉంటుంది?
సీజన్.
ఇప్పుడు వరికి ఎంత ఎంత ఫ్రీక్వెంట్ చేయాలి ఇప్పుడు?
ఇప్పుడు నానో యూరియాకి మాత్రం సార్.
నానో యూరియా, ఓకే. ఇటువంటిది తీసుకొని మనం చేస్తే సరిపోయింది.
అవును అవును
ఇప్పుడు అది కెమెరా ఉంటుందా మీకు?
కెమెరా ఉంటుంది కానీ అంటే ఇది విజిబుల్ లైన్ ఆఫ్ సైట్లోనే చేయాలి.
డ్రోన్ సేల్ అయినా ఇవి
సార్, పోర్ట్స్లో సేల్ అవుతుంది. ఫర్టిలైజర్ స్టాక్ ఫర్టిలైజర్ స్టాక్ ఇచ్చారు సార్. ఈ పాస్ మిషన్ చూడొచ్చు సార్.
ఇందులో చూడలేమా రిపోర్ట్? జస్ట్ సాఫ్ట్వేర్ చూస్తా సార్.
ఓకే సార్, రిసీవ్ చేసుకుంటే రిసీవ్డ్ రిసీవ్డ్.